Hi, hello, నమస్తే, welcome to Coke Studios. This is your Husky Hasini. ఇక మ్యాటర్లోకి వెళితే, రెండు తెలుగు రాష్ట్రాల్లోని బుల్లితెర ప్రేక్షకులను అలరించేందుకు త్వరలోనే బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్ ప్రారంభం కానుంది. ఎప్పటి నుంచో ఈ షోకి సంబంధించి చాలానే లీకులు వస్తున్నాయి. ముఖ్యంగా కంటెస్టెంట్స్ పేర్లు ఇవే అంటూ చాలా మంది వైరల్ అవుతున్నారు. ఇప్పుడు ఆ లిస్ట్ లోకి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేరాడు. వచ్చే బిగ్ బాస్ సీజన్ లో వేణుస్వామి హౌస్ లోకి వస్తున్నాడు అంటూ ఇప్పటి నుంచే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియా సహా మీడియా కూడా వేణుస్వామి వచ్చేందుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటున్నారు. అదే కనుక నిజమైతే ఈసారి బిగ్ బాస్ హౌస్ ఓ రేంజ్ లో ఉంటుంది అని కామెంట్స్ వస్తున్నాయి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కోసం బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈసారి సీజన్ కి కొంత ప్రాధాన్యత ఉంది. అదేంటంటే ఏడవ సీజన్ సూపర్ సక్సెస్ కావడం మాత్రమే కాకుండా ఈసారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంది అంటున్నారు. వారిలో ప్రముఖంగా వినిపించిన పేర్లు కుమారి ఆంటీ. ఆవిడ ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అయింది. అంతేకాకుండా టీవీ షోలు, ప్రైవేట్ ఆల్బమ్స్ లో కూడా కనిపించింది. ఆవిడని తీసుకొస్తే ఖచ్చితంగా ఆడియన్స్ ఎక్కువ ఎంగేజ్ అయ్యే అవకాశం ఉంది. మరో పేరు బర్రెలక్క. ఈవిడ ఈ మధ్య ఏం చేసినా తెగ వైరల్ అయింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకుండా ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసింది. అలాగే పెళ్లితో కూడా వార్తల్లో నిలిచింది. ఇప్పుడు వీళ్ళందరినీ మించి వేణుస్వామి పేరు వినిపిస్తోంది. సాధారణంగా ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి పేరు రెండు తెలుగు రాష్ట్రాలు సహా సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటుంది. సెలబ్రిటీలకు జాతకం చెప్పడం, వారితో ప్రత్యేక పూజలు చేయించడంతో వేణుస్వామి ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని కొన్ని కామెంట్స్ కూడా ఆయన్ను వార్తల్లో ఉండేలా చేశాయి. అయితే ఆయన ఏది అనుకుంటున్నాడో అది మాత్రం నిక్కచ్చిగా చెప్పేస్తాడు. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తే ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా మాట్లాడేస్తాడు. అలాంటప్పుడు ఖచ్చితంగా కంటెంట్ వస్తుంది. బిగ్ బాస్ నిర్వాహకులకు కావాల్సింది కూడా అదే. అందుకే వేణుస్వామి ఖచ్చితంగా హౌస్ లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. అలాగే ఆయనకు ఈ సీజన్ లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ కూడా దక్కే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే బయట వేణుస్వామి పూజలు చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు అని ఎప్పటి నుంచో టాక్ ఉంది. అలాంటప్పుడు ఆయన బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అంతకు మించే దక్కాలి. ఒకవేళ ఆయన నిజంగానే వెళితే ఎలా ఆడతారు అనేది కూడా ప్రధాన ప్రశ్న. మరి బిగ్ బాస్ లోకి వేణుస్వామి అంటూ వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.